ఇలా లైట్ ఆపండి. లే లే.
ఇప్పుడు ఈ పల్లకి దగ్గర ఉన్నట్లు కాదు, జాగ్రత్తగా వినండి. స్వామిని పట్టుకొని 3 మార్లుగా వెళ్ళాలి, 3 సార్లు రావాలి. రావాలి కాబట్టి ఏంటంటే ఇది ఆటకాయతనంగా, లేదంటే ఒకరు చేస్తున్నారనో, లేదా ఒక సరదా సన్నివేశం, లేదంటే మనం ఏంటంటే ఈ ఆగస్టు 15కి పెట్టుకున్న ఆటల పోటీల్లాగా ఆటలు గట్ట గేమ్లు గట్ట కాదు ఇది. నరక బాధలు ఏవైతే ఉంటాయో, జ్వలాతోరణం అంటే చనిపోయిన తర్వాత యమపాశము నుండి యమలోకానికి వెళ్ళేటప్పుడు యముడు ఎటువంటి నరకములు బాధపడతాడో అటువంటి పాశముల నుండి విముక్తిని కలిగించడానికే జ్వలాతోరణము. ఈ జ్వలాతోరణం అనగా ఏంటంటే అది దానికి అర్థం. అందుచేత ఏంటంటే నాయన భూలోకంలో మానవులుగా ఉన్నామని చెప్పి ఆ యొక్క ప్రతి సంవత్సరం కూడా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఈ జ్వలాతోరణం అయ్యవారు అమ్మవార్లతో మనం కూడా దాని కింద నుంచి 3 సార్లుగా వెళ్ళి వస్తాం. అందుచేత ఏంటంటే 3 సార్లుగా వెళ్ళాలి, 3 సార్లుగా రావాలి. పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే పట్టుకొని వెళ్ళకండి, పిల్లలందరూ సైడ్కి వెళ్ళిపోండి దయచేసి. కేవలం పెద్దవాళ్ళు మాత్రం.